అమెరికాలోని ఒక యూనివర్సిటీలో మన భగవద్గీత ఒక మ్యాండేటరీ సబ్జెక్టుగా ఉందని మీకు తెలుసా? మన భగవద్గీతకు ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉంది. భగవద్గీతను ప్రపంచంలోని చాలా విశ్వవిద్యాలయాలు ఫిలాసఫీ, ఇండియన్ స్టడీస్ వంటి కోర్సులలో భాగంగా బోధిస్తున్నారు. కృష్ణం వందే జగద్గురుం అంటే ఈ విశ్వానికి గురువు శ్రీకృష్ణుడు అని. ఈ భావన భగవద్గీత బోధనలు మానవ జీవితానికి ఎంత అవసరమో తెలియచేస్తుంది. భగవద్గీత సకల మానవాళికి ఉపయోగపడే శాస్త్రసారం మరియు జీవన విధానాన్ని బోధించే గ్రంథంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత ప్రపంచానికి భగవద్గీత కేవలం ఒక మత గ్రంథంగా కాకుండా అది అందించే ఫిలాసఫీ ఆఫ్ లైఫ్ని దృష్టిలో ఉంచుకుని ఈ ఆధునిక యుగానికి అది చాలా అవసరమని తెలుసుకోవాలి. ప్రస్తుత ప్రపంచంలో మానసిక ఆరోగ్యం, వృత్తిపరమైన ఒత్తిళ్లు మరియు నైతిక విలువల క్షీణత వంటి సవాళ్లు అధికంగా ఉన్నాయి.
The Bhagavad Gita is not just a religious text, it is a universal philosophy of life.
ఈ సమస్యల పరిష్కారానికి భగవద్గీత యొక్క బోధనలు మార్గదర్శకత్వం చేస్తాయి. అయితే ముందుగా మనం చెప్పుకునే విషయాన్ని గురించి తెలుసుకుందాం. నెదర్లాండ్స్లోని ప్రభుత్వ పాఠశాలల్లో ఐదో తరగతి నుండి విద్యార్థుల పాఠ్యాంశాల్లో భగవద్గీత మరియు వేదాలను బోధన చేస్తున్నారు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలోని సెటన్ హాల్ యూనివర్సిటీలోని ఎంబీఏ స్టూడెంట్స్కు భగవద్గీత ఒక మాండేటరీ సబ్జెక్టుగా ఉంది. అయితే ఆయా దేశాల్లోని స్టూడెంట్స్కు భగవద్గీత సబ్జెక్టుగా ఉంచడానికి కారణం వారు గ్రహించినవేంటంటే భగవద్గీత డిసిషన్ మేకింగ్, ఈక్వానిమిటీ, గెలుపు, ఓటమి, సుఖం, దుఃఖం, లాభం, నష్టం ఇలాంటి ద్వంద్వాలకు అతీతంగా నిలబడటం నేర్పి నాయకుడిలో స్థిరత్వం ఉండేలా చేస్తుంది. Ethics and virtue, divine qualities వంటి విలువలు నేర్పి భయం లేకపోవడం, స్వచ్ఛత, దానం, శాంతి, అహింస, సత్యం వంటి ఇరవై ఆరు దైవీ గుణాలను భగవద్గీత వివరిస్తుంది. భగవద్గీత ఆత్మ యొక్క అమరత్వం మరియు నిత్యత్వం గురించి బోధిస్తుంది. ఇది మరణ భయాన్ని తొలగిస్తుంది, తాత్కాలికమైన వస్తువుల పట్ల అధిక అనుబంధాన్ని తగ్గిస్తుంది, నిస్వార్థ ప్రేమతో చేసే భక్తి ద్వారా శాశ్వతమైన ఆనందాన్ని ఎలా పొందవచ్చో తెలియచేస్తుంది. విలువలు దిగజారుతున్న ఈ కాలంలో భగవద్గీత సదాచారానికి పునాది వేస్తుంది. ఆధునిక ప్రపంచంలో భౌతిక సుఖాల వెంట పరుగులతో జీవిత పరమార్థం ఏమిటనే ప్రశ్న ఉదయించేలా చేస్తుంది. భగవద్గీత అనేది ఈ ప్రపంచానికి ఒక సమగ్రమైన హ్యాండ్బుక్ వంటిది. ఇది ప్రస్తుత ప్రపంచంలోని మానవులకు మానసిక స్థిరత్వం, నైతిక మార్గదర్శనం మరియు ఉత్తమ నిర్వహణ సూత్రాలను అందిస్తుంది. ఈ దేశంలో పుట్టిన జ్ఞానం ప్రపంచానికి వెలుగులు చూపే దిశగా వెళుతుంది. అందుకే భగవద్గీతను జాతీయ గ్రంథంగా ప్రకటించాలని నా కోరిక. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ.